Jubilee Hills public school.
Mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణంలో ఎమ్మెల్యే గడ్డం వినోద్ ఓవర్ యాక్షన్ వివాదాస్పదమైంది. పదుల సంఖ్యలో వాహనాలు, వందల మంది కార్యకర్తలతో ఎమ్మెల్యే పోలింగ్ కేంద్రాలకు వచ్చారు. కార్యకర్తలతో కలిసి పోలింగ్ కేంద్రాల్లోకి దూసుకెళ్లారు. ఎమ్మెల్యే వినోద్ తీరుపై పలు కేంద్రాల్లో ఓటర్లు ఇబ్బంది పాలయ్యారు. ఎమ్మెల్యేపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్యకర్తలు పెద్ద సంఖ్యలో వచ్చినా పోలీసులు మాత్రం చోద్యం చూసినట్లు వ్యవహరించడంతో ఓటర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు.
దీంట్లో ఈ డ్రెస్లో వైట్ డ్రెస్.